Hi, hello, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో కొత్త ఫార్ములాలకు శ్రీకారం చుట్టిన cm chandrababu naidu గారు. ఏంటి కొత్త ఫార్ములాలు అంటే, chandrababu naidu గారి గురించి అందరికీ తెలుసు. ఆయన ఇప్పటి వరకు 4 సార్లు దగ్గర దగ్గర సీఎంగా చేసినటువంటి వ్యక్తి. ఇంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఈసారి మళ్ళీ అధికారంలోకి వచ్చింది. అది కూడా విభజన ఆంధ్రప్రదేశ్కి ఒక గొప్ప వరమని చెప్పాలి. ఎందుకంటే ఆయనకి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత కావచ్చు, ఒక మంచి ఆపర్చునిటీస్ ఆయన దొరికాయి. గతంలో కూడా ఎలా డెవలప్ చేయొచ్చు, ఇన్వెస్ట్మెంట్ ఎలా తీసుకురావచ్చు, ఉన్నటువంటి సమస్యల్ని ఏ రకంగా క్లియర్ చేసుకుంటూ అభివృద్ధి వైపు తీసుకువెళ్ళాలి అనేటువంటి ఒక అంటే ఆ అనుభవం అనేదానికి ఆయన ఎక్స్పీరియన్స్ ద్వారా ఆయన చూసిందనమాట. సో అలాంటి ఫార్ములాని ఇప్పుడు 3 జోన్లుగా విభజించి ఆంధ్రప్రదేశ్ని ఒక స్టీరింగ్ కమిటీ అనేది ఏర్పాటు చేసుకుని ఉత్తరాంధ్ర, రాయలసీమ, కోస్తా ఈ 3 జిల్లాలకి, ఈ 3 ప్రాంతాలకి సంబంధించి ఒక కీలకమైనటువంటి టీంని ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ ఎలాంటి అంటే అటు రాయలసీమకు సంబంధించి అక్కడ వేరే కరువు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇలాంటి వెనుకబడినటువంటి జిల్లాలకి ఎలా మనం దాన్ని అక్కడ ఉండేటువంటి సమస్యలను అధిగమించాలి, అక్కడ ఉండేటువంటి పరిస్థితులు ఎప్పటికప్పుడు ఒక కమిటీని అక్కడ ఏర్పాటు చేసుకుని వాళ్ళ ద్వారా ఈ ఏరియాలో ఈ ఇబ్బంది ఉంది, ఈ ఏరియాలో ఈ ఇబ్బంది ఉంది, దీని మీద వెంటనే ఒక రిపోర్ట్ ఇవ్వటం. అలాగే కోస్తా ఆంధ్రకు వచ్చేటప్పటికి కొన్ని సమస్యలు ఉంటాయి, ఆక్వా కావచ్చు, ఇంకొక రైతులకు కావచ్చు, లేదంటే వేరే వేరే జోన్స్కు సంబంధించి. సో అలాంటి వాటి మీద ఇంకొంతమందిని అక్కడ ఉండేటువంటి టీంతో ఎప్పటికప్పుడు దీని మీద మనం ఏం చేస్తే బాగుంటుంది. అలాగే అటు ఉత్తరాంధ్రకు సంబంధించి వలసదారులను కావచ్చు, లేదంటే అక్కడ ఉండేటువంటి ఎన్విరాన్మెంట్కి సంబంధించి కావచ్చు, అక్కడ ఉండేటువంటి యువతకి ఎలాంటి అవకాశాలు ఇవ్వాలనే దాని మీద కావచ్చు, ఒక సమగ్రమైనటువంటి 3 టీములను ఏర్పాటు చేసుకొని ఆ 3 టీముల ద్వారా ఆంధ్రప్రదేశ్లో రేపటి తరాలకి ఒక మంచి ఆంధ్రప్రదేశ్ని అందించడానికి ఆయన బలంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. 70 ఏళ్ళు దాటినా కూడా ఆయన ఎంత ఎనర్జెటిక్గా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకువెళ్ళటంలో, ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధానిని నిర్మించడానికి ఒక బలమైనటువంటి సంకల్పంతో పనిచేస్తున్నారంటే ఇవి అంటే ఇది ఏ సీఎంకి వచ్చినటువంటి ఆపర్చునిటీ కాదని చెప్పాలి. అది ఆయనకు ఒక అదృష్టంగా భావించారు. ఆయన కూడా ఒక క్యాపిటల్ని నిర్మించటం, ఒక రాష్ట్రానికి మళ్ళీ అంటే ఒక కొత్త రాష్ట్రమే అని చెప్పాలి. కంప్లీట్గా అన్ని విభాగాల్లో కూడా ఒక కొత్త రాష్ట్రం ఏ రకంగా అయితే, అంటే ఒక పుట్టినటువంటి పిల్లోడు ఏ రకంగా అయితే నడక నేర్చుకోవాలి, పరిగెట్టడం నేర్వాలి, మాటలు నేర్చాలి, వాళ్ళు చదువుకోవడానికి ఒక విద్య కావాలి, దేంట్లో డెవలప్ అవ్వాలనేటువంటి విధానం ఉండాలి, ఆ తర్వాత ఎదిగిన తర్వాత ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, ఏ కంపెనీలో జాయిన్ అవ్వాలి, ఏ కోర్సులు తీసుకోవాలి, ఇవన్నీ ఎలా ఉంటాయో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి కూడా అదే.
జీరో నుంచి స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. దానికి ఒక అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఆల్రెడీ ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేసినటువంటి వ్యక్తి, 4 కంపెనీలతో, ఆ సీఈఓలతో, ఆ ఎండీలతో మాట్లాడగలగ సత్తా ఉన్నటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి దొరకటం చాలా అదృష్టం అని చెప్పాలి. ఆయన P4 విధానాన్ని తీసుకొచ్చారు. అంటే పేదరిక నిర్మూలనకి సంబంధించి వాళ్ళ స్థితిగతులు తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి ఆయన ఒక పర్యటన పెట్టుకుంటున్నారు, ఒక కుటుంబం దగ్గరికి వెళ్తున్నారు. అది ఒక చేతి వృత్తులు కావచ్చు, వ్యవసాయ పొలానికి సంబంధించినవి కావచ్చు, అక్కడికి వెళ్ళి మీకు ఏం కావాలి, ఏంటి, ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటిది ఆయన నేర్చుకుంటూ తెలుసుకుంటూ దానికి ఎలా డెవలప్ చేస్తే బాగుంటుంది, ఏ రకంగా మనం వీళ్ళని ముందుకు తీసుకువెళ్ళచ్చు. ఈ ఇప్పుడు ఏదన్నా మొన్న ఒకరోజు చూసా, ఒక చెప్పులు కుట్టే అతని దగ్గరికి వెళ్ళారు. ఆ చెప్పులు కుట్టే అతనికి మనం అవకాశం ఇస్తే ఎంతవరకు తను ఎదుగుతాడు, తనకి ఒక కంపెనీని అటాచ్ చేసి తనతో ఒక కంపెనీ పెట్టించగలిగితే ఏ రకమైనటువంటి ఇండస్ట్రీ తయారు చేయగలుగుతాడు, ఎంతమందికి తన ఉపాధి ఇవ్వగలుగుతాడు, ఇవన్నీ ఆలోచించి చేసేటువంటి కార్యక్రమాలే ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చినటువంటి ఒక కార్యక్రమంగా నేనైతే చూస్తున్నా. సో అలాంటిది 3 జోన్లుగా విభజించి అమరావతి, విశాఖపట్నం, తిరుపతి, ఈ 3 జోన్లు అట. విశాఖపట్నం నుంచి అంటే ఉత్తరాంధ్ర నుంచి విశాఖపట్నం, ఆంధ్రాకి సంబంధించి అంటే కోస్తా ఆంధ్రాకి సంబంధించి అమరావతి, రాయలసీమకి సంబంధించి తిరుపతి. ఇక్కడ కొంతమందిని ఒక 3 జోన్లుగా విభజించి ఆయన కొంతమంది ఆఫీసర్లు కూడా నియమించడం జరిగింది. యువరాజ్ అమరావతి జోన్కు, ముఖేష్ కుమార్ మీనా అటు రాయలసీమ జోన్కు, ఎంటి కృష్ణబాబు బాధ్యతలు ఇలా కొంతమందికి అయితే అప్పచెప్పడం జరిగింది. ఒక్కొక్కళ్ళు దీనికి సంబంధించి వాళ్ళు తీసుకుని ఒక గొప్ప టీమును కూడా తొందరగా ఆంధ్రప్రదేశ్ డెవలప్కి రావాలి. ఆయన నెక్స్ట్ ఎలక్షన్స్ కల్లా అమరావతి రాజధాని పూర్తి చేస్తా అంటున్నారు. ఒక పక్క చాలా అంటే అభివృద్ధి కార్యక్రమాలు, కంపెనీలు తీసుకొచ్చేటువంటి పని, పోలవరం కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు పెట్టుకున్నప్పుడు ఒక మంచి టీం కూడా ఉండాలి. సో అదే ఈరోజు ఆయన చేస్తున్నటువంటి పనిగా మనం చూడొచ్చు. సో డెఫినెట్గా ఒక మ్యాసివ్ చేంజెస్ చేసిన తర్వాతే ఒక ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్కి 2029లో ఆయన వస్తారు అనటంలో ఎటువంటి సందేహం లేదేమో అనిపిస్తుంది.